అన్నవరం గ్రామం జూనియర్ కాలేజ్ ఎదురుగా పెట్రోల్ బంక్ పక్కన సుమారు పదహారు సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్న పూసర్ల వెంకటరత్నాన్ని ఆమె జీవనోపాధిపై దెబ్బకొట్టేందుకు అన్నవరం అధికార పార్టీ రాజకీయ నాయకుల ఒత్తిళ్లు మరియు బెదిరింపులు చేస్తున్నారని పలువురు అభిప్రాయపడుతున్నారు.
చెప్పమంటారా? నాకు పదహారు సంవత్సరాలు అయింది స్వామి నేను ఇక్కడ పెట్టుకుండి.
గట్టి మాట్లాడు.
పదహారు సంవత్సరాలు పెట్టి కూడా నా దగ్గర ఎవరూ రాలేదు. రాపోయి వారం రోజుల కిందట బడ సుబ్రహ్మణ్యం గారు మా మనవడు గౌరవించి కొక్కులేరు ఇట్లా లాగేస్తాం, రాళ్ళు వేసేస్తాం అన్నారు. ఆ తర్వాత రాంబాబు గారు గంటలో తీయకపోతే నేను అలర్ట్ చేసేస్తానని కరెంట్ కట్ చేసేసారు. నాకు బెదిరింపు కాలు వస్తున్నాయి, ఎందుకంటే చంపేస్తామని, తీయకపోతే చంపేస్తాం అంటున్నారు. నాకు ఎటు దారి లేదు. నాకు భగవంతుడి కాళ్ళు రెండు పడేసాడు పోయాయి. నేను అక్రమంగా, నేను అన్యాయంగా ఎవరు సొమ్ము పడేసుకోలేదు. నన్ను చాలా బాధలు పెడుతున్నారు ఇక్కడ. ఇది బలి రాంబాబు ముందు ఇప్పుడు అందించాడు. తర్వాత నరసయ్య గారు నా దగ్గరికి అమ్ముకున్నవాడు కొనుక్కున్నవాడు వచ్చి నన్ను అడిగితే నేనేదో సమాధానం చెప్తాను. ఎవరు రావట్లేదు నా దగ్గరికి. మా పిల్లలు బెదిరిస్తున్నారు. ఎంత ధర్మంగా ఉందో చూడండి. నేను కాళ్ళు లేవు, నేను అన్ని మంచాన్ని పరిమితం. రోజుకి ఐదు వందల రూపాయలు మందులు వేయించుకోవాలా, లేకపోతే ఇలా కూర్చుంటా, లేకపోతే పడుకోవడమే మంచం మీద. నాకు ఎటు దారి లేదు, నేను బతకడానికి దారి లేదు.
అందరికీ నమస్తే అండి.
గట్టిగా మాట్లాడాలి.
మా పేరు పూసర్ల వెంకటరత్నం, మా నాన్నమ్మ గారి పేరు.
గట్టిగా.
నా పేరు సత్యనారాయణ. మేము ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి జీవన వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగి.